దేవుడు లేడు.
నువ్వు నువ్వు రాసి ఫస్ట్.
నువ్వు తొందరగా మీరే
మీకేం మీకేం ఇబ్బంది అన్నా? నువ్వు తీసే మీకే ఇబ్బంది అంటున్నా.
ఏం మాట ఏం మాట్లాడతాను ఇక్కడ? ఏం మాట్లాడతాడు?
నా ఊళ్ళో చేయొద్దు. మూఢనమ్మకాలు నీకు అవసరం లేదు. నా ఊర్లో అవసరం లేదని చెప్తున్నా కదా. టెన్షన్ కాదు, అవసరం లేదు, తీసేయమని చెప్తున్నా.
మాట నచ్చపోతే ఒక ఒక్కరు మాట్లాడాలి.
మీరు వింటారా? ఒక్క నిమిషం వినరా?
ఇటు వచ్చి మాట్లాడు, ఇటు వస్తే అందరం మాట్లాడదాం కదా, గాల వాళ్ళతో మాట్లాడుతున్నావు.
ఒక్కటే ఒక్కటే మాట. ఫస్ట్ మీ అందరికీ చేతులు జోడించి నమస్తే. దీన్ని మీరు తప్పు పట్టకండి. రెండోది, గతంలో నా మాటల వల్ల బాధపడ్డ వాళ్ళందరికీ రెండు చేతులు జోడించి క్షమాపణలు. ఇది నటన కాదు.
వస్తుంది మరి.
రెండు. మూడోది, ఒక ముప్పై నెలల నుంచి నేను ఏ మతాలని ఏ దేవుళ్ళని కించపరచట్లేదు, మాట్లాడట్లేదు. ఒకటి, నేను నన్ను నేను మార్చుకున్నా, ఆల్రెడీ దెబ్బలు తిన్నా, జైలు జీవితం గడిపిన. మీరందరూ వచ్చినందుకు thanks. ఇక్కడ ఒక్క పల్లెత్తి దేవుళ్ళ పేరెత్తినా ఇండైరెక్ట్గా ఒకవేళ తప్పు పట్టినా మీ అందరు చెప్తారు. ఇది ఒక మంచి వినండి, నేనే నా నోటితో చెప్తున్నా. మీరు ఒకవేళ మీరే వీడియో తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు.
మేము ఇయ్యము, మాకు అవసరం లేదు.
వద్దు కానీ కార్యక్రమం వద్దు కానీ
అదే నేను ఒక పద్మశాలి బిడ్డని, నేను ముస్లిం కాదు. మా ఊళ్ళో ఒక్క ముస్లిం లేడు, ఒక క్రైస్తవుడు లేడు.
నువ్వు అవన్నీ ఏంది మతం?
అరే ప్లీజే
అవసరం లేదు అవన్నీ కానీ
ఓకే, చెప్పు చెప్పు చెప్పు.
ప్లీజే ప్లీజ్ అన్న అన్న నిజంగా నేను మారాను. మారకముందే మా ఇంటి address three dash twenty four Kamalapur మండలం కన్నూరు. అలాగే మాది కమలాపూర్ మండలం కన్నూరు. ఈటల రాజేందర్ అన్నోళ్ళు ఇంటి పక్క ఉంది. ఆ అన్న శిష్యుని నేను. అన్న కూడా బీజేపీలో ఇప్పుడు ఒక ముఖ్యమైన నాయకుడిగా ఉన్నాడు. మీ అందరికీ అవకాశం ఇస్తున్నా. నేను నోరు జారినా, ఇండైరెక్ట్గా సెటైర్ లేచిన, మన సంస్కృతిని మన ధర్మాన్ని అవమానించిన మీ అందరితో చెప్పులు దెబ్బతింటాను. ఇది ఆగా ఆగే ఆగే ఆవేశం ఆగా.
అసలు నువ్వు స్పీచ్ అయ్యడం వద్దు మాకు,
మీరు వచ్చిన
మరి ఆ బ్యానర్ ఎందుకు వేసారు?
ఇక్కడ మాట్లాడవద్దు, ఇక్కడ
మాకు
ఈ ప్రశ్న
మాట్లాడమే వద్దు అంటున్నా కదా మొత్తం.
నువ్వు అసలు మా ఊరికి వచ్చినా నాకు నష్టం లేదు మాకు.
అన్న thank you. నేను ఒక నెల రోజుల క్రితం కూడా ఇక్కడికి వచ్చి వెళ్ళానన్నా.
అదే అంతే కదా, మాకు తెలియదు, తెలిసి వేరే ఉంది కదా నా వల్ల.
అప్పుడు తెలియదు. ఆయన తెలుసు,
అన్న ఇప్పుడు
ఆయన తెలిసి అలా రాకపోదు.
హనుమాన్ మాలేశ్వర స్వాములు కూడా ఉన్నారు. నా తల్లి కడుపున నా తర్వాత పుట్టిన మా తమ్ముడు రమేష్ కూడా వేసిండు. నేను మీ శత్రువునైతే కాదు, ఓకేనా? శత్రువునైతే అస్సలే కాదు. మీరు నన్ను తిట్టినా పడతా, కొట్టినా పడతా. నేను నేను అన్న అన్న ఈయనే ఇప్పుడు మీకు ఒక అయ్యప్ప స్వామి ఇన్సిడెంట్లో నా వల్ల బాధపడ్డారు, చాలా నష్టపోయిన్లు, నష్టం చేసిళ్ళు, అన్ని గుణపాఠాలు వచ్చినాయి, మాకు బుద్ధి వచ్చింది. మీ కొడుకైనా మీ తమ్ముడైనా తప్పు చేసినప్పుడు అరే ఇక తప్పు చేసినావు ముడ్డి వలిగింది, జైలుకు పోయినావు, ఇంకోసారి తప్పు చేస్తే తమ్మురా అంటారా అనరా? ఒకే నేరాన్ని రెండోసారి చేస్తే వారిని కుట్ర, నేరం, మోసం, తప్పు అయింది.
నువ్వు దేవుళ్ళు లేరని ఎట్లా చెప్తావు?
అన్న నీకు అన్నం పెడతా
ఎట్లా చెప్తావు?
ఆ బ్యానర్ ఎందుకు వేసిరు మరి? అది మూఢనమ్మకాలు అది నువ్వేం చెప్పావు?
అట్లా కాదే, గురువే కదా, శిశువే కదా, నువ్వు గురువు శిశువే కదా.
అన్న.
ఈయన ఏం చేస్తున్నాడు? నీ మాటలు పట్టుకొని నీ ఊరితో వాళ్ళ పెడితే కొబ్బరికాయ కూడా తింటూ తింటుండ ఆయన. మా పరిస్థితి చెప్పు.
అట్లా కాదు, గ్రూప్లో గ్రూప్లో అన్ని లొల్లు అవుతున్నాయి తెలుసా?
నేను బాబాయ్ అంటుండ ఆయన, నేను బాబాయ్ మూడు వాళ్ళ కొబ్బరికాయ పెడితే కొనుక్కొని తింటుండ ఆయన.
గ్రూప్లో లొల్లులు అవుతున్నాయి ఆయన వల్ల, ఆయన వల్ల
మా పరిస్థితి ఏంటి మరి?
ఒక్కరిలో కూడా మీరు ఇష్టమవుతుంది మరి, ఒక్కరిలో కూడా మీరు
బరాబర్ చెప్తున్నాను.
ఏమో
ఇష్టమవుతుంది అంటున్నా.
ఆయన కాడ క్లారిటీ చేయమాట ఏమైనా
లేడంటున్నావు నువ్వు, ఎట్లా ఆయన అంటుండు
అన్న మీ పేరేంటారా?
ఇప్పుడు మేము గ్రంథాలు చదివినా, ఇప్పుడు ఏం చదువుకోవచ్చు?
నరసాగౌడు.
అన్న
ఆయన క్లారిటీ చేయాలి ఇప్పుడు మేము.
చెప్పు.
నర్సాగౌడ్ అన్న, మీరు ఇక్కడికి వచ్చింది ఈ ఈ ప్రోగ్రామ్ కాన్సెప్ట్ ఏంది, ఇది రాంగ్ ఉండొద్దని మీరు చెప్పడానికి వచ్చింది.
అవు మరి
I promise you, ఇగో నా భార్య, ఆమె మీద ఒట్టు, నా పిల్లల మీద ఒట్టు, ఈ తమ్ముడి పుట్టి బిడ్డ పుట్టినరోజు అన్న బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ల పద్ధతిలో పుట్టినరోజు ఎట్లా చేస్తారని అడిగాను.
అది ఓకే.
అందరిని పిలుచుకొని మీ మీ అత్తగారి చేత ఓడిబియ్యం తీసుకొని వాళ్ళ చేత బొట్టు పెట్టించుకొని వాళ్ళ కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకొని మనము మన మహనీయుల ఫోటోలు పెట్టుకొని నీ బిడ్డకు పేరు పెట్టుకొని వెళ్తాం. దీనికి నువ్వే స్వయంగా వెళ్ళి మీ ఊర్లో అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళని పిలవండి, వాళ్ళని రికార్డ్ చేసుకోమనండి.
చెప్ప చెప్పిండు అడుగు మరి.
నేను చెప్పింది నీకు చెప్పాలి కదా.
ఆహా, మాకు ఎవరు చెప్పలే ఊళ్ళో, మరి ఎవరు తెలియదు విషయం.
బియ్యం ఎక్కడి? ఒడి బియ్యం.
సరే నువ్వు చెప్పినావు కదనే, వాళ్ళ అలా చెప్పిన అందరికి చెప్పి అడుగు మరి. నువ్వు చెప్పింది ఓకే.
తమ్ముడు
నువ్వు చెప్పినావు
నేను నేను నాలుగు సార్లు నేను నాలుగు సార్లు జై శ్రీరామ్.
అట్లా కాదు,
అవన్నీ అవుతుంది ఇప్పుడు, అవన్నీ అవన్నీ తీసే బ్యాగ్
ఒక నిమిషం ఆగు. జరా జరా జరా.
వాళ్ళు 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 కార్యక్రమం చేసుకుంటారు, ఉన్న కార్యక్రమాలు చేసుకుంటారు.
అరే ఆయన చెప్తుండే జరా.
నా ఫోటో ఎందుకు వేసిన అడిగినావు కదా, దానికి సమాధానం చెప్తా. ఇది నేను తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్, ఒకటి సైకాలజిస్ట్, వాళ్ళ కుటుంబ సమస్యకి నేను సైకాలజిస్ట్గా కౌన్సిలింగ్
ఏ ఏముట్లా ఏముట్లా ఫ్రీడమ్ ఫైటర్ అట.
కేసీఆర్ వెనుక తెలంగాణ కోసం పో- పోరాడి
ఒక సంఘానికి విధంగా నేను పనిచేసిన తమ్ముడు.
అన్న
ఏ అవన్నీ వద్దు బాయ్, అవన్నీ వద్దు, తీసేయి బ్యాగ్ తీసేయి.
దేవుని అత్తమామ ఈ బోర్డు మోసుకొని చెప్పుకోవాలా అని చెప్పిన ఓకే అన్న. ఇప్పుడు వీళ్ళ కులం ఉన్నారు, మీ కులంలో మేము అందరం ఇట్లా చెప్పొస్తాం. అట్లా అట్లా చెప్పొచ్చిందా? కాస అన్నున్నాడు అట్లా చెప్పిండు. అవన్నీ నువ్వు అది చెప్తావా? నువ్వు గురే కదా, ఇవన్నీ చెప్పినప్పుడు అవన్నీ చెప్తావు కదా. మరి ఆయన చెప్పొచ్చిందా వాళ్ళ ఇంటికి పోయి?
అట్లా కూల్గా
సరే, ఆయన బ్యానర్ వేసుకుంటే మూఢనమ్మకాలని ఎందుకు రాసిండు?
ఇలా మాట మంచి గురించి చెప్పిండు.
వాళ్ళు బ్యానర్ వేసుకోమను.
వీళ్ళ ప్రోగ్రామ్ ట్వంటీ ఫైవ్ ఏదైతే ఉందో వాళ్ళని చేసుకోమని చెప్పు.
ఆ,
అంతే
వెళ్ళిపోమని చెప్పి ఈ రెండు
ఆ బ్యానర్ విషయం మన వీళ్ళు ఎవరు ఉండొద్దు ఈడ అంతే.
అని చెప్పింది కదా, అన్ని మన మన గురించి చెప్తుంది కాబట్టి మరి ఈనాడు వర్తిస్తున్నాడు కదా అని మేము అంటున్నాం మరి.
ఇప్పుడు
ఆర్గ్యుమెంట్ ఏం లేదు, వెళ్ళిపోండి ఇక అంతే.
ఆగు. అదే అంకల్.
ఎంతమంది రావడానికి కారణం ఏంది అది?
వినేనా?
జరా జరా
ఏ వినాయక్ కరెక్టే, వినాయక్ కరెక్టే, కరెక్ట్ మాట్లాడుతుండు. మీరు మాట్లాడరు, మాట్లాడేటోళ్ళు మాట్లాడినారేమ్రా. ఒరు పోతే ఒరు ఒరేటోడు కావాలరా ఈడ.
లీడర్ లీడర్ ఒక ఇద్దరు లీడర్.
ఆ, చూసా, చూసా.
ఏయ్.